హాయ్ అండి, welcome to Vaddisdairy. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారన్నది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు అందరూ చేసుకునేదే, కాకపోతే నేను ఎలా చేస్తానో మీకు చూపిస్తున్నాను. kottimeera, వంకాయలు అలాగే టమాటాలతో roti pachdi చేస్తున్నాను. ముందుగా నేను టమాటాలు తీసుకున్నాను, అలాగే వంకాయలు, ఆనియన్, పచ్చిమిర్చి అన్నీ కట్ చేసుకుని, కట్ చేయక్కర్లేదు, నీట్గా కడుక్కోవాలి. ఒక టూ టైమ్స్ కడిగిన తర్వాత వీటిని మనం కాలుస్తామండి. కాల్చి వీటిని మనం పచ్చడి చేస్తామన్నమాట. అలాగే నేను వెజిటేబుల్స్ కడుక్కున్నాను కదండి, అలాగే kottimeera ని కూడా ఒక టూ టైమ్స్ ఇలా కడిగేసుకున్నాను అనమాట. చిల్లుల గిన్నెలో వేసి. ఇలా అయితే మనకి మట్టి ఏమన్నా ఉన్నా కూడా వెళ్ళిపోతుంది. కడిగిన తర్వాత వీటిని కాలుస్తామన్నాం కదా, దీన్ని పుల్కాలు కాల్చుకునేది ఉంటుంది కదండి, దాంతో కాలుస్తున్నాను. లేకపోతే మీకు ఇలాంటి చిల్లుల గిన్నె ఉంది కదా, నేను kottimeera కడిగాను, దాంతో అయినా మీరు చక్కగా కాల్చుకోవచ్చు. లేకపోతే డైరెక్ట్ గ్యాస్ మీదే పెట్టుకుని జాగ్రత్తగా కాల్చుకోవచ్చు. ఇలా మొత్తం అన్నీ అయితే ఇలా అయితే మొత్తం అన్నీ వేసుకోవడానికి ఉంటుంది. స్టవ్ మీద పెట్టి నేరుగా కాల్స్తే ఒక్కొక్కటి కాల్చాల్సి వస్తుంది. నేను ఇవన్నీ కాల్చేసానండి. చూడండి, లైట్గా కాలిన తర్వాత వీటిని మళ్ళీ మనం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. అందుకని కొంచెం లైట్గా కాలనిచ్చాను, టేస్ట్ వైజ్ బాగుంటుందని. ఇలా కాలిన తర్వాత వీటిని అన్నిటిని తీసుకుని పక్కకు పెట్టుకుంటున్నాను అనమాట. ఇలాగా పెట్టుకున్న తర్వాత దీనిలోనే kottimeera ను కూడా నేను వేయించేసుకుంటున్నాను. ఆయిల్ లేకుండా మగ్గబెట్టేస్తున్నాను అనమాట, ఓన్లీ వాటర్ వచ్చి. తర్వాత వీటిని పీల్ ఆఫ్ చేస్తున్నానండి. కొంచెం మాడిందల్లా తీసేస్తున్నాను. మాడింది వేసుకుంటే కొంచెం కండ్ర వస్తుంది. కొంచెం బాగా మాడిందల్లా తీసేసుకుంటే, ఇవి ఆల్రెడీ కుక్ అయిపోయి ఉంటుంది కాబట్టి ఆయిల్లో ఫ్రై చేస్తేనే మనకి చట్నీలాగా అవ్వకుండా రోటి పచ్చడిలా వస్తుంది. మళ్ళీ ఆయిల్లో ఫ్రై చేయకపోతే వీటిని చట్నీలా స్మూత్ అయిపోతుందండి. ఆల్రెడీ ఇందులో వాటర్ కంటెంట్ అవి ఎక్కువ ఉంటాయి కాబట్టి. సో అందుకని నేను వీటిని ఆయిల్లో కూడా ఫ్రై చేశాను. ఆ క్లిప్ అయితే మిస్ అయ్యింది. చూడండి, మొత్తం ఇలాగా దీనిపైన ఉన్న బ్లాక్ అదే నల్ల పొట్టంతా తీసేసుకుంటున్నాము. తీసేసి వీటిని రోట్లో వేసి దంచుకోవాలి. మిక్సీ పట్టి ఫలం అయితే మిక్సీ కూడా పట్టేసుకోవచ్చు.
మిక్సీ పడితే రివర్స్ కొట్టాలండి. రివర్స్ కొడితేనే మనకి రోటి పచ్చడిలా ఉంటుంది. ఇదిగోండి, ఇందులో వాటర్ కంటెంట్ ఉంది కదా. నేను వీటిని ఇలా చేసిన తర్వాత నేను ఆయిల్ ఆయిల్లో ఫ్రై చేశాను అనమాట. ఆయిల్లో ఫ్రై చేసేసి తర్వాత పచ్చడి చేశాను. మీకు ఆ క్లిప్ అయితే మిస్ అయ్యిందండి అది. ఇదిగోండి, మొత్తం పచ్చడి అంతా రెడీ అయిపోయింది. kottimeera కూడా వేసేసాను. వేసేసి మనం ఉప్పు, వెల్లుల్లిపాయ, జీలకర్ర కూడా నేను kottimeera లో వేసేసాను. అది కూడా మిస్ అయింది. మీరు ఇవి కాల్చిన తర్వాత కంపల్సరిగా ఆయిల్లో మీరు ఫ్రై చేయాలండి. ఫ్రై చేసిన తర్వాత మీరు పచ్చడి చేసుకోవాలి. మిక్సీ అయితే మిక్సీకి రివర్స్ కొడితే రోటి పచ్చడిలా ఉంటుంది. చూడండి, సాల్ట్ టేస్ట్ చేశాను. కొంచెం సాల్ట్ సరిపోలేదని మళ్ళీ కొంచెం సాల్ట్ వేసుకుని నూరేసాను. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే kottimeera వంకాయ టమాటా roti pachdi చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.